ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అస్సమ్మ చూస్తున్నారు కదా. సో అస్సమ్మ ఏంటంటే వాళ్ళ అమ్మ కోసం ఆకుకూర వలుతుంది అనమాట. చూడండి ఎలా వలుతుందో, ఒక్కొక్క ఆకు పట్టుకొని కట్ట కట్ట అని పీకి పడుతుంది చూడండి, కాండ కింద పడుతుంది చూడండి. అమ్మ తర్వాత చూడండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు తమాషా ఒక కాండ అమ్మి తీసుకుంటుంది చూడండి. ఓనా చూడండి, వాళ్ళ అమ్మ ఒక కాండ ఇచ్చింది కదా. సో వాళ్ళ అమ్మ ఊరుకుందని చెప్పి తీసుకో నువ్వు ఒకటి అని చెప్పి ఇసిరేస్తుంది అనమాట. నాకైతే బాగా నవ్వు వచ్చింది, ఎందుకంటే నేను నేను ఒక్కదాన్ని వలిసాలా నువ్వు వలిసావా అన్నట్టు ఇచ్చినట్టు ఇచ్చింది అనమాట. ఓ సో ఇద్దరు ఆ తల్లి బిడ్డ అయితే కలిసి ఈరోజు మధ్యాహ్నం మాకు ఆకుకూర వండి పెట్టారనమాట. చాలా పెద్ద పిల్లలు అయిపోతున్నారు ఫ్రెండ్స్, కళ్ళ ముందర చూస్తుంది చూస్తుంది కానీ. Okay, hi friends, welcome to Subbu Allagadda. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, ప్రస్తుతానికైతే ఇంకా బాగున్నాం. అందరైతే ఆల్రెడీ చిట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు, ఎవరు అస్సమ్మ నందుగాడు అందరూ. నేను దామగాడు మాత్రం ఇంటికాడ ఉన్నాం. ఇంకా అక్కడైతే మంచం మీద ఒక పేషెంట్ అయితే పనుకుంది. సో గొంతు నొప్పి ఎక్కువైందంట. నే ఆల్రెడీ డాక్టర్ చూపించాను, ట్యాబ్లెట్స్ ఉన్నాయి, దాని తర్వాత వేడి నీళ్ళు కూడా కాల్చుకొని తాగమని చెప్తున్నాను. సో సుబ్బు అయితే ప్రస్తుతానికి సిక్కు. మేమైతే ఇంకా పిల్లలం నేను అందరం వెళ్తున్నాం. ఎందుకంటే నాన్ వెజ్ ఈ గొంతులో గడ్డలు వేసినప్పుడు నాన్ వెజ్ కానీ తీపి కానీ ఎంత పత్తి ఉంటే అంత మంచిది, లేదంటే అంత వాసిపోతుంది కదా. సో అందుకోసం సుబ్బు అయితే ప్రస్తుతానికి రెస్ట్ మోడ్లో ఉంది. ఏం చేస్తున్నావు దాము? తీసేది చేది వాడు చూడండి, బొక్క పెట్టి బొక్కలో గొంతుకు బొక్క పెట్టి దాన్ని చేయి ఇరికిస్తున్నాడు. యాక్చువల్ ఫ్రెండ్స్ నా కొడుకులు. సో మొత్తానికైతే ఈరోజు నేను ఇంకా ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను అనమాట. ఇది ఏంటంటే పెత్తల అమాస పండగ అంట. సో ఈ టైంలో ఈ పండగ పూట ఏంటంటే అదే చనిపోయిన వాళ్ళకందరికీ కొత్త బట్టలు పెట్టి వాళ్ళకి సాంబ్రాణి వేసి సంథింగ్ లైక్ ఇంకా వాళ్ళకి ఇష్టమైనటన్ని పెట్టేసి వాళ్ళకి దండం పెడతారంట. సో మనం కూడా వెళ్ళి నాయన దగ్గర వెళ్ళేసి వద్దాం. ఆల్రెడీ నందుగాడు అక్కడే ఉన్నాడు, ఇంకా నేను దాము వెళ్ళాలా, నేను ఇద్దరం వెళ్ళేసి ఆ పని ఇంకా పూర్తి చేసి వచ్చాం. ఎలా ఉండే సుబ్బు నీ పరిస్థితి? నీ పరిస్థితి ఎట్టుంది? ఏమైనా ఆసుపత్రికి ఏమైనా పోదామా లేకపోతే పర్లేదా? ఏంటి కళ్ళు నీళ్ళు వచ్చినట్టున్నాయి?
జలుబు చేసిందిలే.
ఆహా, ఏడుతున్నావా? సో సుబ్బుకి అయితే బాగా కళ్ళు నీళ్ళు వచ్చినట్టున్నాయి, జలుబు గడ్డలు బాగా నీరసంగా ఉంది మనిషి. అయినా కూడా నాతో పొద్దున పొద్దునే నాతో పాటు గడ్డి కోయనికి వచ్చింది. అంత అన్ని కష్టాలు కూడా
జలుబు చేస్తే ఆటోమేటిక్ నా కళ్ళలో నీళ్ళు వస్తూ ఉంటాయి. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ముక్కులో మంట కూడా వస్తుంది.
సంవత్సరానికి ఒకసారి. మళ్ళీ ఇప్పుడు దానికి ఏదో ఒకటి చేయొచ్చు కదా, జండు మట్టి ఆవిరి పట్టచ్చు కదా, పెట్టమంటావా వాటిలో?
పెట్టుకుంటే నువ్వు పోయిరా ముందు, నువ్వు పోయిరా పోయే ముందు వాళ్ళు పిలిచిందే.
పోయి వచ్చు, ఎంతసేపు టైం అవుతుంది.
ఇంసేపు పోయొచ్చాంలే కానీ ఆడు రాజు నా ఆలాడగలేడంట, రావద్దు. రాజులు అయితే ఆలగడ్డలు ఉంటాడంట, ఆడు చింతకు వెయిట్ చేయాల్సిందే కదా, అందరం ఒక్కసారి అన్నమాట చేయాల్సింది. నందుగాడైతే మాత్రం ముందే అసలు ఆ వెంచుకైతే వచ్చి వెంచుకైతే వచ్చి నీళ్ళు పోసుకొని వచ్చి మా అమ్మకి దండం పెట్టరి అనేది.
మంచిగా ఈరోజు మనం కొనిచ్చిన డ్రెస్ ఏ డ్రెస్ వేసుకుని
వెంచుక మొన్న డ్రెస్ ఒకటి వైట్ వైట్ అండ్ పింక్
ఈరోజు వేసుకొని పోవచ్చు. ఈరోజు వేసుకొని
యాక్చువల్ అయితే ఈరోజు వేసుకుని కొనిచ్చామన్నమాట. పోయి చూద్దాం ఎంచుకి ఏ డ్రెస్ వేసుకుంది. అదే ఆ వీడియో అంతా రేపు వస్తుంది. సో అక్కడ నేనేం చేస్తాను ఏం కాదు అన్నీ అంతా వీడియో తీసుకుంటాను. రేపు వీడియోలు అయితే పెడతాను, మర్చిపోకుండా అయితే చూడండి. ఇంకా పొద్దున్న వచ్చింది, నందుగానికి చెప్పింది, అసమ్మ చెప్పింది, దామగానికి చెప్పింది, నాకు చెప్పింది, మళ్ళీ వాళ్ళ పెద్దమ్మ చెప్పింది, చెప్పలేదా మళ్ళీ నీకు చెప్పిందే? సో వచ్చేసి నీళ్ళు పోసుకొని వచ్చి మా అమ్మకు బాగా దండం పెట్టుకొని సరే ఏదో చెప్పిందబ్బా, చాక్లెట్ చా చాక్లెట్ కేక్ తెప్పించా తినరే నేను అంటే మా నాయనకి చాక్లెట్ కేక్ అంటే బాగా ఇష్టం కదా ఫ్రెండ్, సో చాక్లెట్ కేక్ తెప్పించా తినరే అని చెప్పింది. ఇందాక కూడా నీళ్ళు పోసుకొని రెడీ అయినది. నేను పాలు వింది ఎలా ఉంటే నువ్వు ఇంకా నీళ్ళు పోసుకోలే, నువ్వు నీళ్ళు పోసుకొని రావంగా నువ్వు ఎంతసేపు అయినా ఇలా ఉంటావా అని చెప్పి కొంచెం గెగ్గె వెళ్ళి అనమాట. నేను అందుకోసం ఆల్రెడీ సుబ్బు సాయంత్రం అయితే ముగ్గురికి నీళ్ళు వచ్చింది. నేను సుబ్బు మధ్యాహ్నం నిద్ర అవుతున్నాయి, కొంచెం హెల్త్ బాగాలేదు కదా, తను నిద్ర అవుతున్నప్పుడే సంగటికి పొయ్యి మీద పెట్టేసి తర్వాత బరగడ్లకు సంగటి వేసి పాలు పిండుకొని పొగేసి దొంతెర దించేసి అన్ని పనులు చేసేసాను. వెన్నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టినాను. ఇంకా సుబ్బు నిద్ర లేచినప్పుడే పిల్లలకి అందరికీ నీళ్ళు పోసింది ఫ్రెండ్స్, ఎందుకంటే అక్కడికి వెళ్ళాలి కాబట్టి అందరికి నీళ్ళు పోసి రెడీ చేసింది. మా తమ్ముడు కూడా వచ్చింది నాకు పిలిచి వెళ్ళాడు, రండ్రా టైం అయింది అని. సో ఇంక నేనైతే వెళ్తాను. సో ప్రతి ఒక్కరు అయితే వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Bye bye, see you, tata.
ఎత్తుగా
చూపు
ఎత్తుమే గంగి మోపిప్పు
బంగారు
ఎవరికో గడ్డి అంతా.
బర్రకు మే తిందురా దా ఎవరికో అట్ట గడ్డి. సో ఫ్రెండ్స్ బర్రెలకైతే గడ్డి అయితే తెచ్చినాము, రెడీగా ఉంది చూడు తినడానికి. ఇది మోపు కూడా ఇప్పలే. సో ఇంకా ఇప్పుడు దొంతర ఎత్తేసి ఇంకా పేడ ఎత్తేస్తాడు, నేను వంట చేసుకుంటా.
అబద్ధాలు ఆడితే ఆడపిల్లడు కూడా పుట్టరు. ఇంకా వంట చేసి వేసుకుని ఫ్రెండ్స్, నేను చాలా
అవు నా పని తొందర చేసుకున్నా.
మరి అది చెప్పొచ్చు కదా, వంట చేసుకుంటే సురేంద్ర పేడెత్తాడు డోన్ తెరుస్తారని అబద్ధాలు ఎందుకు చెప్పింది నువ్వు? పిల్లని కష్టం పెడతావని చెప్పి నీకు మనశ్శాంతి రాక నేను పోయి వంట చేసుకుంటా అని చెప్తావా?
నువ్వు దానికి కూడా వెయ్యి గడ్డి అంతా దీని ముందరే వచ్చినావు. నీళ్ళు తాగాల ముందు.
ఇప్పనియే మోపు మోపు ఇప్పనియే సోమే
రాత్రి నీళ్ళు తాపి మొదలకి.
బాత్రూమ్ నుంచి మోసి పెడతా బిందెతో ట్యాంక్లోటి.
ఓ చిన్నమ్మ కూడా మేపు తింటుందే.
అందుకంటే రాయడం అర్జున్ ఆయన ఎట్లా మూతుందంటాడు. నాన్న అర్జున్ నా కళ్ళు మూసుకుని అమ్మ అమ్మ అంటాడు.
అందుకాడికి మొదట తెలివితేటలు ఎక్కువైతున్నాయి ఫ్రెండ్స్.
బా ఏమైంది మా ఫ్రెండ్స్, రాత్రి వాడికి మేడం కళ్ళ గుర్తుకొచ్చినట్టుంది, గగ్గులేసి బుక్కలు ముందర కూడా హోంవర్క్ రాస్తున్నాడు. పాపం నా మేడం ఎంత భయపెట్టిందో అందుకని. యాక్చువల్లీ ఏంటంటే వాడిని లేయరాని కూడా లేడు వాడు, కానీ మనకి ఏం గుర్తొచ్చిందో ఏమో.
హోంవర్క్ రాసుకుంటుంటే మళ్ళీ వరుణ్ గాడు గీకేస్తున్నాడట. పొద్దున్న నిన్న బడి నుంచి వచ్చి ఆ మాట చెప్తున్నాడు. స్కూల్లో ఎవరు వాడవాళ్ళు కొట్లాట్లు మీకు ఇద్దరికే పడుతుంటే కదండి. నేను
ఏమన్నాడు?
నేనేం అనలేదమ్మా, వాడే కావాలంటే ఎన్సిని అడుగు చెప్తుంది అంట.
బుడంకాయ మధ్యలో జడ్జిమెంట్ ఇస్తుంది.
వాడు అదే గంట చెప్పా.
వాడు వరుణ్గాడు
ఈ రాసుకుంటుంటే పెన్సిల్ తీసుకుని గీసినాడు అని చెప్తుంది.
జాచర్లు సామి అందరూ, కొడుకులు జాచర్లే, కూతుర్లు జాచర్లే.